తెలంగాణలో నెలకొనున్న ఒక వ్యవసాయ సంక్షోభానికి సంబంధించి వ్యవసాయంలో ప్రస్తుతం ఉన్న గడ్డు పరిస్థితులకు సంబంధించి ఇంత తొందరగా మళ్ళీ మన ప్రభుత్వం పోయిన తర్వాత కేవలం నాలుగు నెలల లోపలనే మళ్ళా మాట్లాడుకునే పరిస్థితి వస్తుందనే ఒక ఆలోచననే నిజంగా చెప్పాలంటే బాధాకరమైన పరిస్థితి ఆశ పడ్డరు ఓటేసిన ఓటేషన్ రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సావు కబురు చల్లగా చెప్తాను ఓ ఎలక్షన్ వచ్చింది పాలన మా చేతుల్లో లేదు ఏం చేయాలి అంటుండు ఎవడన్నా ముఖ్యమంత్రి పాలన నా చేతుల్లో లేదని చెప్తాడా ప్రపంచం లెక్కనన్నా ఎలక్షన్లు వస్తాయి పోతాయి ముఖ్యమంత్రి నువ్వే ప్రభుత్వం నీదే ఒక ప్రభుత్వాధినేత పాలన నా చేతుల్లో లేదు ఎలక్షన్ కమిషన్ చేతులు ఉందని చెప్తాడా ఎవడన్నా అయినా మాకు గెలువ కడుతారు రేవంత్ రెడ్డి గారు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మేము డిమాండ్ చేస్తున్నాం నిన్ననే మా పార్టీ అధ్యక్షులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా డిమాండ్ చేసిండ్రు మేము కూడా ఇయ్యాలా ప్రతి నియోజకవర్గం నుంచి చేస్తున్నాం నీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రైతులకు స్పష్టంగా చెప్పు ఐదు వందల బోనస్ విషయం అడిగితే అది బోగస్ ముచ్చటనా నిజమా అని ఇవాళ మేము అడిగితే ఎలక్షన్ కోడ్ వచ్చింది అని చెప్పి ఇవాళ కుంటి సాకులు చెప్తున్నావు ఎలక్షన్ కోడ్ రాకముందే మేము అడిగినాం నీకు చిత్తశుద్ధి ఉంటే జీవోది అన్నాం కానీ నువ్వు తప్పించుకునే ప్రయత్నం చేసినావు ఇవాళ ఇప్పటికైనా నీకు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే ఎన్నికల కమిషన్ కు ఉత్తరం రాయండి మేము మీలే కాపం మీరు ఆనాడు అసెంబ్లీ ఎన్నికలప్పుడు మేము రైతు బంధిస్తుంటే ఇస్తుంటే మీరు ఉత్తరం రాసి ఆపిరు అయ్యో ఇప్పుడు వేస్తే కేసీఆర్ కోట్లు పడతాయి ఇప్పుడు ఏమియదు రైతు బంద్ అని చెప్పి నీ పార్టీ ఆ రోజు ఎన్నికల కమిషన్ కు చెప్పి రైతు బంధుని అడ్డుకున్నది మేము నీలాగా తిరిగి పనులు చేయం మీలాగా పిచ్చి పనులు చేయం నువ్వు రైతులకు ఇయ్యాలా నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నీ ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ కు ఉత్తరం రాయి ఏమని రాయ్ మేము ఐదు వందల బోనస్ ఇవ్వదలుచుకున్నాం తెలంగాణలో ఇప్పటికే పంట నష్టం జరిగింది కొన్ని దగ్గరలో రాళ్ళవాణాలు పడ్డాయి వాటి వల్ల ఇప్పటికే రైతుల అవస్థలు ఉన్నారు కాబట్టి అవస్థల్లో ఉన్న రైతులను ఆదుకునేందుకు నేను ఇచ్చిన మాట ప్రకారం ఐదు వందల బోనస్ ఇవ్వదలుచుకున్నా అని చెప్పి ఉత్తరం రాయి మేము కూడా నీకు అవసరం అయితే నీ తరఫున ఎన్నికల కమిషన్ కు బరాబరి ఇవ్వాలి అని ఉత్తరం రాస్తాం నీలాగా అడ్డుకోం మాట్లాడితే మాత్రం మొగోనివైతే అయితే ఇజే మొగోని వైతే అజ్జే అంటాడు రేవంత్ రెడ్డి నేను కూడా అడుగుతున్నా నీ భాషలనే అడుగుతున్నా మొగోనివైతే మొగోనివి అయితే రెండు లక్షల రుణమాఫీ చెయ్యి నువ్వు ఇచ్చిన మాట ప్రకారం అనే మాట డిమాండ్ చేస్తున్నావు మొగోనివైతే ఐదు వందల బోనస్ ఇస్తానవు కదా ఇచ్చి చూపెట్టు దమ్ముంటే అప్పుడు నువ్వు మొగోడు అని ఒప్పుకుంటావు మొగోనివి అయితే మా ఆడబిడ్డలకు మాట ఇచ్చినావు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పినావు మహాలక్ష్మి అన్నావు కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తాను మొగోనివైతే అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు ఇచ్చి చూపెట్టు మొగోనివి అయితే ముసలోళ్ళు ఎదురు చూస్తున్నారు ఒక ముసలవ్వకే ఇస్తావా ముసలవ్వకు గుడియాలే రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తా ఇంట్లో ఒక్కరికి కాదు ఇద్దరికి ఇస్తా నరికినావు కదా ఈ ఎనిమిది ఎనిమిది వేలు రూపాయలు ఎక్కడెక్కడైతే ముసలవులు ఉన్నారో ఇంటింటికి మొగోన్ అయితే ఈ చేయి